తమల్లో ఒకటే కోరుతున్నాం నేను గాని మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు గాని బీజేపీ కానీ స్వార్థం కోసం కూటమిగా ఏర్పడలేదు మాది మూడు జెండాలైనా అజెండా ఒకటి సంక్షేమం అభివృద్ది ప్రజాస్వామ్య పరిరక్షణ ద్వేయంగా మేము ముందుకు వచ్చాం ఇంతేకాదు ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలవాలి దానికోసం మీ ముందుకొచ్చాం మాతో కలిసి నడవమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఇప్పుడే రెండు వేల పద్నాలుగు రాష్ట్రం రెండుగా విడిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా ముందుకొచ్చి పద్నాలుగు నేను పోటీ చేయను ఎన్డీఏను సహకరిస్తారని ముందుకు ముందుకొచ్చి సహకరించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అని చెప్పి మీకు తెలియజేస్తున్నా రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ ఏమాత్రం ఓటు చేర్చడానికి వీలు లేదు ఈ సైకోని ఆంధ్రప్రదేశ్ నుంచి వదిలించుకోవాలి ఈ రాష్ట్రం బాగుపడాలి మనమందరం కలిసి పోటీ చేయాలని చెప్పిన వ్యక్తి పవన్ కళ్యాణ్ అని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఎప్పుడు కూడా ఎంతో మంది ఎన్ని విమర్శలు చేసినా ఏ మాత్రం భయపడకుండా ముందుకు పోయే వ్యక్తి అలాంటి వ్యక్తి ఈ రోజు మీరు చూస్తున్నారు తమ్ముళ్ళు ఎంతమంది ఎన్ని మాటలు మాట్లాడారో కానీ ఒకటి మాత్రం ఎక్కడ అదరక బెదరక ఒక ఏదుళ్ళ నిలబడ్డ వ్యక్తి పవన్ కళ్యాణ్ గారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నేను ఈ సందర్భంగా ఒకటే అడుగుతున్నా ఈ జిల్లాలో ఇద్దరు ఉన్నారు ఇద్దరు కూడా మంత్రులుగా నిలబెట్టారు ఒకడు బూతుల నాని ఒకడు నీతుల నాని ఇద్దరిని గురించి మీరు చూశారు ఇక్కడున్నాడు ఇవి నీతుల నాని మాట్లాడితే చెప్పు తీసుకొని రెండు చెప్పులు తీసుకొని కథల కథలుగా చూపిస్తా ఉంటాడు నేను అడుగుతున్నా నీతుల నాని నీకు పదవి ఇచ్చింది పవన్ కళ్యాణ్ తిట్టడానికని అడుగుతున్నా నన్ను తిట్టడానికని అడుగుతున్నా ఈరోజు మా బాల సౌరుని తిట్టలేడా అని అడుగుతున్నా మా నాయకులు తిట్టలేరా అని అడుగుతున్నా నేను ఒకటి హెచ్చరిస్తున్న ఈ సైకో జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క సైకోర్ తయారు చేసి మమ్మల్ని అందరినీ మానసికంగా దెబ్బతీయాలని ఆలోచిస్తున్నాడు కానీ మేము బుల్లెట్లకే భయపడిన వాళ్ళు వీళ్ళకి భయపడతావా తమ్ముళ్ళు అని మీకు అందరికీ చెప్పేస్తున్నా ఈరోజు ఇక్కడ వారాహి నుంచి అడుగుతున్నా ఈ యొక్క నీతుల నాని అయ్యా ప్రతిరోజు నువ్వు నేను ఒకటే నిన్ను సవాల్ విసురుతున్నా ఈ బందరికి ఏం చేశావో చెప్పే ధైర్యం నీకుందా నీతుల నాని అని సవాల్ విసురుతున్నా ఉందా తమ్ముళ్ళు ఉందా తమ్ముళ్ళు ఉందా మా ఆడబిడ్డలు ఏమైనా చేశాడా అని అడుగుతున్నా ఇలాంటి వాళ్ళు ఇప్పుడు మాట్లాడే పరిస్థితికి వచ్చారు కానీ ఎన్ని నిధులు తెచ్చావంటే సమాధానం చెప్పడు ఎంత అభివృద్ధి చేశావంటే సమాధానం చెప్పడు కానీ ఎక్కడ చూసినా ముడుపులు మాత్రం ప్లానింగ్ లో లేఅవుట్లు ఇవ్వాలన్నా అవినీతి ఉందా లేదా ముడుపులు ఉన్నాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇంకో పక్క మీరు చూస్తే బందర్ బైపాస్ రోడ్ లో నితీష్ అనే వ్యక్తి నూట యాభై కోట్లతో మాల్ కడితే మల్టీ పర్పస్ నిర్మాణం చేస్తే ఎన్వోసీ ఇవ్వకుండా అడ్డం పడింది ఈ నీతుల నాని అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇప్పుడే మిత్రుడి గారు భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి మెమోరియల్ కట్టాలంటే ఎన్వోసీ ఇవ్వకుండా అడ్డం పడ్డారు నేను చెప్తున్న మొదటి రోజునే ఎన్ఓసి ఇస్తాం భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి మెమోరియల్ కడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ రోజు ఇంకొక పక్క ఎక్కడ చూసినా కబ్జాలకు అడ్డు లేదు తమ్మనవారి తమ్మనవారి సత్రానికి వెయ్యి గజాలుంటే ఎవడు కబ్జా చేశాడు తమ్ముళ్ళు అడుగుతున్నా ఇంకో పక్కన రంగనాయక స్వామి గుడి గుడిని గుడిలో ఉండే లింగాన్ని కూడా మింగేసి నీతులు చెప్తాడు ఈ నాని